వన్ టీ స్పూన్ నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత two tablespoon carrot, two tablespoon beans, capsicum one tablespoon, green peas one tablespoon వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలండి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోయింది కనుక ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ని ఇంకొకసారి వీటితో పాటు లైట్గా ఫ్రై చేసేసుకుందాం. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. ఒక వన్ అవర్ ముందు మనం నానబెట్టేసుకొని ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకొని డ్రైన్ చేసేసుకొని ఆరబెట్టుకున్న రైస్ అండి ఇది. అలా చేయడం వల్ల ఏంటంటే రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది, ఫ్రైడ్ రైస్ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. టేస్ట్కి తగ్గ salt, one teaspoon pepper పొడి, కొద్దిగా వెనిగర్, లైట్గా బ్లాక్ సోయా సాస్ వేసిన తర్వాత బాగా దీన్ని కూడా మిక్స్ చేసేసుకుందాం. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల పాటు మెల్లగా వేగనిద్దామండి. అంతే అండి, వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం సేమ్ కడాయి యూస్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్. నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. బాగా బీట్ చేసేసుకుందాం. ఎగ్ని ఎక్కువగా ఫ్రై అవనకూడదు. లైట్గా ఉడికిన తర్వాత ఎగ్ని ఇందులో కొద్దిగా క్యారెట్, బీన్స్, షిమ్లా మిర్చి వేసి వీటిని కూడా కాసేపు వేసేసుకుందామండి. ఇలాగా ఒక మూడు కప్పులు రైస్ అండి. రైస్ వేసేసుకుందాం. ఈ రైస్లో ఈ ఎగ్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. One tablespoon white pepper పొడి, రుచికి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా వైట్ వెనిగర్, కాస్త బ్లాక్ సోయా సాస్ వేసి లైట్గా ఫ్రై చేసేసుకుందామండి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు. మీకు డ్రైగా అనిపిస్తే దీంట్లో లైట్గా నూనె కూడా వేసుకోవచ్చు. ఇందులో లైట్ స్పైసీ కావాలంటే కొద్దిగా కారం, కొద్దిగా జీరా పొడి వేసుకున్నాక ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. ఫ్రైడ్ రైస్ రెండు నేను చూపించాను కదా, ఒకటి వెజ్ ఫ్రైడ్ రైస్, ఇంకోటి ఎగ్ ఫ్రైడ్ రైస్, రెండు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.